என்ன வழியாரு அட்டுத்திரி ஜுட்டே! మనోజు అనోజ్ గడ్డి పాటిస్తూ అంత అద్భుతంగా నటి పాత్రని ఎన్నో రకరకాల ఒక సన్నివేశాల్లోని ఎన్నో ఎక్స్ప్రెషన్లు చూస్తూ ఆ సన్నివేశానికి తగ్గట్టుగా చాలా అద్భుతంగా అర్థించాడు మనం చిన్న కుర్రాడైన అద్భుతమైన రీతిలో ఒక ఐదు ఆరు క్యారెక్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ లో డిఫరెంట్ లో తనదైన నటన వైవిధ్యాన్ని చాలా అద్భుతంగా ప్రదర్శించాడు ఓ నా పాత్రని నా తక్కువ ఓకేనా నా పాత్ర పెంచింగ్ మై పెట్ నేమ్ గోవింద్ మై పెన్ గాఢంగా ప్రేమిస్తున్నాంతా థౌసండ్ వర్డ్స్ కరెంటు పాస్ అయిపోయింది మా అమ్మ చిన్నప్పుడు గోరుముద్ద పాటు కామెడీ కలిపి పెట్టేది అభురూపమైన దమ్మ ఆడజన్మ అదే పబ్బలైతేొక్కమ్మ ఒక్క టిక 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 ఓకే ఒక జీవితం ఇది చెయ్యి జారితునికో మళ్ళీ రాణి వీడు అల్లరి కుర్రాడవుతాడు అవుతాడని అనుకున్నాను రచయితగా పాటల రచయితగా పాటలు పాడేవాడిగా స్టెన్

ఏం డబ్బు ఇవ్వలేదు మీకోసం ఏమి చేయలేదు సొంతమనే దూరం పెట్టే రోజుల్లో మీరు ఇంత దగ్గర నేర్చుకుని నాకు ఇంత ప్రేమిస్తున్నారంటే మీ గుండె ఎంత ధైర్యంగా ఉందంటే అది మీరు మంచు మనోజ్ మా ఫ్యాన్స్ వేరే కాదు మన ఉన్నారు మా మనోజ్ ఎప్పుడు మా దగ్గర ఉంటాడు మా మనోజ్ అన్న మాకు ఎప్పుడు ప్రేమను ఇస్తూనే ఉంటాడు ఆ భార్య పిల్లలు తప్ప పెద్ద కుటుంబం వాళ్ళకి నా బిడ్డకి నా కూతురికి నా కొడుక్కి నా కుటుంబం ఏది అంటే ఇదిగో అమ్మా నీ కుటుంబం ఎవ్రీ సినిమా ఆఫ్ ఫస్ట్ చూసుకుంటే ఇప్పటివరకు ఎవ్రీ సినిమా ఆఫ్ డిఫరెంట్ ఫ్రమ్ ఇస్ ప్రీవియస్ సినిమాస్ తను ఫస్ట్ సినిమా కానీ చూస్తూ ఉన్నాను ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఏ రేంజ్ లో ఎప్పుడు చూసినా సరే ఫుల్ ఎనర్జెటిక్ ఎప్పుడు ఒక్కటే ఎనర్జీ మెయింటైన్ చేస్తాడు ఏం చూసుకుని రా నీకు ఆ పొగరు సత్తా సత్తా ఉన్నాడు ఎదురొస్తే చావు కూడా పడిపోతుంది నా కొడక్క కొడితే నొప్పి పుట్టదా పొడిస్తే ప్రాణం పోదా శత్రువు ఇంటికి వచ్చినప్పుడు దొట్టి గుమ్మం నుంచి రావాలి వెళ్ళేటప్పుడు సింహద్వారం నుంచి వెళ్ళాలంటారు నేను సింహద్వారం నుంచి వచ్చా సిం ద్వారా నుంచే వెళ్తున్నా నాది అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట అంటే గుచ్చి ఎండ పెడతా చిల్లి నీ బలం చూపించా నీ పలుపు చూపించా శత్రువుని కొట్టాలంటే తక్కర్లేదు వాడికి అందరంతా ఎత్త దిగితే చాలు చావు దెబ్బ కొట్టినట్టే తప్పకుండా చెప్పుకుని మార్కెట్లో కాదు ఇప్పటి వరకు ఆయన తగ్గడమే చూశారు ఇక్కడి నుంచి ఆయన నగ్గడం చూస్తే ఎలా ఉంటుందో ఆన్ స్క్రీన్ లో అందరికీ తెలుసు కోసం నా ప్రాణాలు ఇస్తా వాడి జోలికి ఎవడైనా వస్తే సాయి ఉత్సవాలు దిగేది మేక కాదు ఇన్నాళ్ళుగా ఇక్క చెప్పతి గారు తక్కడనే చూసా ఇక్క పై నెక్కడం చూస్తా అలాగే ఈ మధ్య కాలంలో బాయ్ కాట్ ట్రెండ్ ఒకటి నడుస్తుంది అది చూసాను అది చూసి ఎందుకు బట్ అది నాకు మాట్లాడాల్సిన అవసరం సో అది చెప్తాను నాకు అది చెప్పకముందు నా డైరెక్టర్ గారి గురించి ఒకటి చెప్పాలి విజయ్ గారు ఇది మోస్ట్ కాన్ఫిడెంట్ మోస్ట్ హార్డ్ వర్కింగ్ మోస్ట్ మనసు పెట్టి డెడికేటెడ్గా ఒక అబద్ధాలు చెప్పకుండా పది మందికి సేవ చేసుకుంటూ బ్రతి బ్రతికేదే మా డైరెక్టర్ గారు స్టీమ్ ఇప్పుడు మా డైరెక్టర్ గారిని ఎప్పుడో ఎవరో ఏదో పోస్ట్ పెట్టారని పెట్టారో పెట్టలేదో తెలియదు హ్యాక్ అయ్యింది అంటున్నారు సో అలాంటిది ఒక ట్రెండ్ది తీసుకొచ్చి దాన్ని ఒక ట్యాగ్ చేసి ఇంతమంది కష్టపడిన సినిమాని ఆ పోస్టు నిజమో కాదో తెలియదు ఆ తెలియని కూడా ఆయన అలా ట్యాగ్ చేసి ఆయన ఒకటి చెప్తానండి ఈరోజు సభాముఖంగా నేను లేకపోతే నేను చెప్పను అలాగా ఆయన పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి వీరాభిమాని అండి ఆయన కానీ అనిల్ రావుపూడి గారు కానీ రేపు అనిల్ రావుపూడి గారు సినిమా తీస్తున్నారు చూడండి డే రేంజ్లో తీస్తున్నారో నాకు తెలిసేంత ఎంత బాధ మాకు ఒక ఫ్యాన్ బాయ్ సినిమా ఎలా తీస్తారు ఒక ఫ్యాన్ బాయ్ ఆయన హీరోతో సినిమా తీస్తే ఎంత బాగొస్తుందో మనకు తెలుసు అలాగే ఆయనకి ప్రేమ లేకపోయి ఒక రెండు సూపర్ హిట్లు ఇచ్చి మూడో సినిమా ఇంత పెద్ద సినిమా చేసే టైంలో ఆయన వెళ్ళి ఉస్తాద్ భగత్ సింగ్ని సెకండ్ యూనిట్ డైరెక్టర్గా చేస్తాను నాకు ఒక్క సీన్ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్ అని ఆయన డబ్బు కోసం చేయలేదు ఏదో ఒక పేరు వచ్చేయాలని చేయలేదు అది ఒక ప్యూర్ ప్యాషన్ అండి ఏమంటే నేను ఒకటే చెప్తాను ఆయన మెగా ఫ్యాన్స్లో ఒకరు అండ్ అది నేను గర్వంగా చెప్తాను ఆయన గురించి ఈరోజు ఒకరిని అభిమానించి ప్రేమించి జీవితాంతా ఆరాధించి అందరూ ఒక గ్యాంగ్గా ఉన్నప్పుడు సడన్గా అందరు తిరగబడి అందరు నేను ఒకరిని చేసి నేను ఒక అన్ని తప్పుడు మాటలు చెప్తుంటే నీ గురించి అది ఎంత కష్టమేస్తుందో ఎంత ఒక మనిషి క్షీణించిపోతాడో అది పడేవాడిని నాకు తెలుసండి ఈరోజు మా డైరెక్టర్ గారి గురి డైరెక్టర్ గారిది కూడా అదే పరిస్థితి నాకు తెలుసు గత రెండు రోజులుగా ఎవరైనా పట్టించుకున్నాడు నేను డోంట్ కేర్ అనే వ్యక్తి ఆయన సొంత కుటుంబం అనే మెగా ఫ్యాన్స్ ఆయన మీద అంటుంటే ఆయన ఆయన అలా డల్గా అయిపోతే నేను అది చూడలేకపోతున్నాను డైరెక్టర్ గారు మీది మంచి మనసు మీరేంటో మా అందరికీ తెలుసు అండ్ నేను చెప్తున్నా సినిమా లవర్స్ ఎవరు ఏ రాష్ట్ర నుంచి హీరో వచ్చాడు తమిళ్ హీరోనా కన్నడ హీరోనా ఏది చూడకుండా తమిళ్ సినిమానా తెలుగు సినిమాన చూడకుండా క్యాస్ట్ చూడకుండా కంటెంట్ బాగుంటే సూపర్ హిట్ చేసేదే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నా మన మెగా అభిమానులు కూడా మెగాస్టార్ల అభిమానులు కూడా మీరు కూడా వీర సినిమా లవర్సు మీరు ఎంత పెద్ద పిల్లరో ఒక సినిమా ఇండస్ట్రీకి అందరికీ తెలుసు మీరు కూడా మా అందరికీ సపోర్ట్ చేయాలి ఒకవేళ పోస్టు ఆ పోస్ట్ పెట్టేదో అప్పుడు హ్యాక్ అయిందో ఇదంతా మీకు డిస్టర్బెన్స్ కలిగినందుకు మా టీం అందరి తరపున నేను వాళ్ళకు ఒక బ్రదర్గా అన్నగా తమ్ముడుగా మీలో ఒకడుగా మీ అందరికీ క్షమాపణ కోరుతున్నాను సినిమా ఒక్కరిది కాదండి ఎంతో వందల మంది చేతులు కలిపితేనే ఒక సినిమా తయారవుతుంది ఈరోజు మేమంతా కలిపి స్టేజ్ మీదకి వచ్చాము మమ్మల్ని మీరు దీవించండి నాది తొమ్మిది సంవత్సరాల గ్యాప్ తమ్ముడిది బాబాయిది దాదాపు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఎంతో ఆశతో ఎంతో ప్రేమతో నేను మా కుటుంబాలు ప్రతి ఒక్కరూ ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని వెయ్యి కళతో ఎదురు చూస్తున్నాం మీ మీద దేవుడి మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నాం సినిమా చాలా బాగా వచ్చింది మీరు అందరూ దీవిస్తారని కోరుకుంటున్నాను అలాగే నన్ను ఇన్ని సంవత్సరాలైనా ఇంత ఎంతో ప్రేమించిన నా ఫ్యాన్స్కి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మీ పాదాలకి వందనం మీరే నా కుటుంబం మీరే నా దేవుళ్ళు మీకోసమే ఇంక మీ జీవితంలో ఏ పని చేసినా మిమ్మల్ని ఆలోచించుకుంటూ మీకోసమే నేను కానీ మా వైఫ్ మోనికా కానీ ఎప్పుడు జనాల కోసం జనాలు శ్రేయస్సు కోసం మేము పనిచేస్తూనే ఉంటాం మా పిల్లలకి మా అందరికీ మీరు ఎప్పుడు వెంట తోడు ఉంటారని నమ్ముతున్నాను బహిరంగ సినిమా గొప్ప విజయం చేయండి అలాగే మా సినిమాలో పనిచేసిన చౌదరి గారికి సార్ మిమ్మల్ని చూసి నేను ఎంతో నేర్చుకున్నా ఈ వయసులో కూడా మీరు పద్దునొస్తే సాయంత్రం వరకు కూర్చో కూడా పనిచేస్తారు హ్యాడ్స్ ఆఫ్ సార్ మీ దగ్గర పనితనం నేర్చుకోవాలి ఇంకా నేను కూడా సుమా గారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా వచ్చి ఎప్పుడు మాకు బ్లెస్ చేసి ఒక మంచి ఎనర్జీ ఇస్తూ ఉంటారు అలాగే శ్రేయస్ మీడియా థ్యాంక్ యూ ఆ ఏవీగానే అన్ని బ్యూటిఫుల్గా కట్ చేసి నన్ను ఏడిపించారు పోయిన దాంట్లో అలాగే వంశీ శేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా టీమ్ ఎడిటర్ గారు కెమెరామ్యాన్ గారు పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు అలాగే మన కాస్ట్యూమ్ డిజైనర్స్ గారు మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ సినిమాని చాలా అద్భుతంగా చేశారు అలాగే పూర్ణిమ రామస్వామి అక్క ఏదైతే నా కాస్ట్యూమ్ డిజైన్ నా స్టైలింగ్ చేసింది పూర్ణిమ రామస్వామి అక్క డైరెక్టర్ సార్ని అర్థం చేసుకోండి మీ గజపతి వర్మ ఎలా కావాలని నేను అడిగి చేసింది థ్యాంక్ యూ అక్క సో మచ్ అండ్ ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి ఇప్పటికే ఎక్కువ మాట్లాడుతున్నాను టైం అయిపోయింది నా కోసం నిలబడిన ప్రతి నా ఫ్రెండ్స్ ముఖ్యంగా నా ఏవియేటర్స్ ఎన్ని సంవత్సరాలు రే థ్యాంక్స్ రా బాబాయ్లు నన్ను భరించారు నా కష్ట నష్టంలో ఉన్నారు నేను మీకేం చేయలేదు నా స్టాఫ్ కూడా నేనే పెద్దగా చేయలేదు నేను నా కోసం అంత కష్టపడి పనిచేశారు నేను అరుస్తున్నా తిడుతూ ఉన్నా ఉన్న ప్రెషర్స్లో మీకు ఏం తీర్చి ఏం చేసి జన్మకు రుణం తీర్చుకుంటాను నాకు తెలియదు కానీ డెఫినెట్గా తీర్చేసుకుంటాను లవ్ యూ లవ్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి నా నా ఫ్రెండ్స్ ఫ్రమ్ ఇండస్ట్రీ డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి నా కోసం నిలబడిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ భైరవ ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది దుమ్ము లేపేద్దాం మచ్చా లవ్ యూ ఆల్ థ్యాంక్ థ్యాంక్ యూ యూ థ్యాంక్ యూ